ప్రముఖ డ్యాన్స్ కొరియోగ్రాఫర్ johnny master కొంతకాలంగా తనపై లైంగిక వేధింపులకు పాల్పడుతున్నాడని ఆయన దగ్గర పనిచేస్తున్న మహిళా కొరియోగ్రాఫర్ సంచలన ఆరోపణలు చేసింది. తనపై పలుమార్లు లైంగిక వేధింపులకు పాల్పడ్డాడంటూ ఆ యువతి ఫిర్యాదు చేసింది. దీంతో ఆయనపై హైదరాబాదులోని రాయదుర్గం పోలీసులు కేసు నమోదు చేశారు. దాంతో జానీ మాస్టర్పై కేసు నమోదు చేసి అతడిని అదుపులోకి తీసుకునేందుకు ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తోంది. ఇక తాజాగా విడుదలైన ఎఫ్ఐఆర్ ప్రకారం johnny master రెండు వేల పంతొమ్మిది నుంచి లైంగిక వేధింపులకు పాల్పడుతున్నాడని ఆయన దగ్గర పనిచేస్తున్న ఓ యువ డాన్సర్ ఆరోపించింది. రెండు వేల పంతొమ్మిది ఢీ షోలో johnny master తనకు పరిచయమయ్యాడని, ఆ తర్వాత తనను ఆయన టీంలో చేర్చుకున్నారని తెలిసింది. అవుట్డోర్ షూటింగ్ పేరిట చెన్నై, ముంబై, హైదరాబాద్తో సహా వివిధ నగరాల్లో జానీ తనపై పలుమార్లు లైంగిక వేధింపులకు పాల్పడ్డారని, ప్రతిఘటిస్తే తీవ్రంగా దాడి చేశారని బాధితురాలు పేర్కొన్న విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఈ విషయాలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా ఈ విషయంపై టాలీవుడ్ సీనియర్ హీరో మెగాస్టార్ చిరంజీవి గారింటికి తాజాగా johnny master వెళ్లారట. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాల గురించి వివరించున్నారట johnny master గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా గతంలో కూడా జానీ మాస్టర్పై పోలీసులు కేసు నమోదైన విషయం తెలిసిందే. రెండు వేల పదిహేను సంవత్సరంలో మహిళపై దాడి చేసినట్లు ఆరోపణలు వచ్చాయి. దీంతో అతడికి ఆరు నెలల జైలు శిక్ష విధించింది మేడ్చల్ కోర్టు. తాజాగా ఈ కేసు నమోదు కావడం మరింత సంచలనం రేపిన విషయం మనకందరికీ తెలిసిందే.